Hello friends, welcome to Nirvi cooking and tips అండి. ఈరోజు వీడియో వచ్చేసి alasanda garelu పర్ఫెక్ట్ కొలతలతో చాలా ఈజీగా చాలా టేస్టీగా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా ఇలా చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. ఇలా ముందు రోజే పిండి ప్రిపేర్ చేసుకొని తర్వాత రోజు కూడా చేసుకున్నా చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి అన్నమాట. దానికోసం నేను ఇక్కడ అలసందలు తీసుకుంటున్నానండి. టీ గ్లాస్ ఉంటుంది కదా, టీ గ్లాస్తో రెండు గ్లాసులు అలసందలు తీసుకున్నాను. అలాగే ఒక గ్లాసు మినపగుళ్ళు తీసుకున్నాను. అలసంద గారెలు తీసుకునేటప్పుడు కొంచెం మినపగుళ్ళు కూడా తీసుకుంటే మినపగుళ్ళు జిగురు ఉంటుంది కదా, ఆ రెండు అనేది కవర్ అవుతుంది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒట్టి అలసందలు కూడా చేసుకోవచ్చు, కానీ ఒక్కోసారి విరిగిపోతాయి అన్నమాట ఒట్టి అలసందలతో చేసుకుంటే. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా మంచిగా వస్తాయి గారెలు కూడా, చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. క్రిస్పీగా ఉంటాయి. వేడివేడిగా తినేటప్పుడు పైన క్రిస్పీగా లోపల మెత్తగా చాలా బాగుంటాయి. అది ఓవర్ నైట్ నానబెట్టేసుకున్నానండి. ఇది తెల్లారనమాట. తెల్ల తెల్లారిన తర్వాత వాటికి కావాల్సినవి తీసుకున్నాను. జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ సన్నగా తరుక్కొని పక్కన పెట్టుకున్నాను అనమాట. చూసారా, అలసందలు అనేది శుభ్రంగా నేను వాష్ చేసేసుకొని నీళ్ళు పట్టేసి నీళ్ళు అనేది వంపుకొని మిక్సీ జార్లో తీసుకొని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. అలసంద గారెలు మాత్రం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుని గారెలు చేసుకుంటే మంచి టేస్ట్గా మంచి క్రిస్పీగా వస్తాయండి. మరీ అసలు మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దు, కొంచెం పప్పులు తగులుతూ ఉంటేనే ఈ గారెలు అనేది చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. దీంట్లో అల్లం ముక్కలు వేసుకొని నేను గ్రైండ్ చేసుకుంటున్నాను. మీరు అల్లం తురుము కూడా వేసుకోవచ్చు. చూసారా, రెండో రౌండ్ కూడా నేను వేసేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో తగినంత ఉప్పు, ముందుగా నేను తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వేసుకొని కిందకి పైకి కలిసేలాగా ఇవన్నీ బాగా పిండి మొత్తం మంచిగా కలుపుకోవాలండి. ఈ పిండికి ఉప్పు అంతా పట్టేలాగా మంచిగా కలుపుకోవాలండి. అలసంద గారెలు చాలా క్రిస్పీగా చాలా మంచిగా చాలా టేస్టీగా వస్తాయి అన్నమాట. దీనికి మంచి కాంబినేషన్గా నేను పల్లీ చట్నీ చేసుకున్నాను, కారపొడి పల్లీ చట్నీ. చికెన్ కర్రీ అయితే ఇంకా చాలా బాగుంటుందండి. ఇప్పుడు పిండి అనేది ప్రిపేర్ చేసుకున్నాక మనం టీ వడపోసుకుంటాం చూసారా, అత్తి దాని మీద నేను గారెలు అనేది ఒత్తుకుంటున్నాను, ఈజీగా ఉంటుందని చెప్పి. అసలు గారెలు చేయటం రాని వాళ్ళు కూడా ఈ ఈ ప్రాసెస్లో చేసుకుంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. నూనె కాలుతుంది, నూనె చిందుతుంది అనే భయం లేకుండా చాలా ఈజీగా గారెలు అనేది చేసేసుకోవచ్చు అనమాట. ఎన్ని గారెలైనా ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. చూసారా, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత మెల్లగా ఇలా మెల్లగా కొంచెం వదలాలన్నమాట.
ఇలా మెల్లగా నూనెలోకి వదులుకోవాలండి. అలాగే రెండవది కూడా మీకు ఒకసారి వేసి చూపిస్తున్నాను. ఇలా చాలామంది చేసుకుంటారులేండి, ఇదేం కొత్త ఏం కాదు. నేనైతే ఇదివరకు క్లాత్ మీద అలా చేసుకునేదాన్ని. ఈ ప్రాసెస్ ఈజీగా ఉందని చెప్పి ఇప్పుడు ఇలా ఈజీ మెథడ్లో చేసుకుంటున్నాను అనమాట. ఇది అస్సలు ఆయిల్ అనేది చిందదనమాట మన మీదకి. చేత్తో వేసుకునే వాళ్ళకి భయపడే వాళ్ళు ఇలా వేసుకుని ట్రై చేయండి, చాలా ఈజీగా వచ్చేస్తాయి గారెలు అనేది. ఇవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు మంచిగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి, లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. చూసారు, ఈ కలర్లో రాగానే తీసేసుకోండి. ఇప్పుడు నేను ప్లేట్ తీసుకొని సర్వ్ చేసుకుంటున్నాను. చెప్పాను కదా, నేను పల్లీ చట్నీ కారపొడితో సర్వ్ చేసుకుంటున్నానండి. మీకు పల్లీ చట్నీ కారపొడి వీడియో కూడా కావాలనుకుంటే నేను చేస్తాను నెక్స్ట్ వీడియోలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, వాచ్ చేయండి. Thank you.